అందరికీ నమస్కారం. AMARAVATHI టీచర్ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. AMARAVATHI టీచర్ యూట్యూబ్ ఛానల్లో ఉద్యోగాలకు సంబంధించిన అనేకమైన నోటిఫికేషన్ వెలువడుతున్నాయి. మరి అదేవిధంగా అడ్మిషన్కి సంబంధించినవి కూడా అనేకమైన నోటిఫికేషన్ వెలువడుతున్నాయి. మరి మీకు లేటెస్ట్ అప్డేట్స్ రావాలంటే జీమెయిల్ అకౌంట్తో సబ్స్క్రైబ్ చేయండి, లేటెస్ట్ అప్డేట్స్ పొందండి. ఈరోజు టెక్నికల్ టీచర్ సర్టిఫికేట్ అంటే ఇది పదవ తరగతి పూర్తయిన అభ్యర్థులకి సంబంధించిన టెక్నికల్ టీచర్ సర్టిఫికేట్ కోర్స్. ఇది నలభై రెండు రోజులు సమ్మర్ ట్రైనింగ్ కోర్సు, ఫ్రీ ఫ్రీగా మనకి టెక్నికల్ కోర్సులు అనేవి నేర్పుతారు. మరి టెక్నికల్ కోర్సులు ఏమిటి అంటే ఎంబ్రాయిడరీ కోర్సు కానీ, డ్రాయింగు, క్రాఫ్టు, అగ్రికల్చర్ క్రాఫ్టు, తర్వాత డ్యాన్సు, మ్యూజిక్ మొదలైన టెక్నికల్ కంప్యూటర్ కూడా ఉంటుంది. ఇవన్నీ కూడా మన స్టేట్ గవర్నమెంట్ వాళ్ళు, బోర్డ్ ఆఫ్ సెకండరీ ఎడ్యుకేషన్ వాళ్ళు టెక్నికల్ టీచర్స్ సర్టిఫికేట్ టీటీసీ దాని మీద నలభై రెండు రోజులు ట్రైనింగ్ ఇవ్వబోతున్నారు. మరి ఈ ట్రైనింగు మే ఫస్ట్ రెండు వేల పంతొమ్మిది నుంచి జూన్ పదకొండు రెండు వేల పంతొమ్మిది వరకు జరుగుతుంది. ఇది ఎక్కడెక్కడ జరుగుతుందంటే విశాఖపట్నం, కడప, గుంటూరు, అనంతపురం, కాకినాడ ఈ ప్లేసుల్లో ఈ టెక్నికల్ టీచర్స్ కోర్స్ అనేది నలభై రెండు రోజుల ఉచిత ట్రైనింగ్ అనేది జరుగుతుంది. మరి ఈ ట్రైనింగ్ కోర్సు వల్ల ఉపయోగాలు ఏంటి అనేది చాలామంది అడుగుతున్నారు. మరి దీనివల్ల ఉపయోగాలు ఏంటంటే మొన్న రీసెంట్గా సర్వశిక్ష అభియాన్ ఎస్ఎస్ఏ పోస్టులు, దానిలో మన హై స్కూళ్ళకు సంబంధించినవి కానీ, లేదా ఎంఆర్సీలో ఆఫీసులో కానీ, కేజీబీవీలో కానీ ఈ పోస్టులకు సంబంధించిన ఉద్యోగాలు ఉంటాయి. అంటే craft, drawing, music, agriculture craft ఇలాంటి పోస్టులు కొన్ని దీనిలో ఉంటాయి. మరి దానికి శాలరీస్ కూడా ఒక్కొక్క జాబ్కి సుమారుగా పద్దెనిమిది వేల రూపాయల శాలరీ ఉంటుంది. లేదా మనకి ఇండివిజువల్గా స్వయం ఉపాధి ద్వారా ఇవన్నీ కూడా మనం టైలరింగ్ కానీ, ఎంబ్రాయిడరీ, డ్రాయింగు, మ్యూజిక్, డ్యాన్స్ ఇవన్నీ సొంతంగా షాప్ పెట్టుకోవటం కానీ, వేరే ప్రైవేట్ ఎంప్లాయీ కానీ చేరొచ్చు. ముఖ్యంగా రీసెంట్గా సర్వశిక్ష అభియాన్ ఈ ఎస్ఎస్ఏ పోస్టులు ఇచ్చి ఉన్నారు. హై స్కూల్లో, జెడ్పీ హై స్కూల్లో కానీ లేదా కేజీబీవీలో అపాయింట్మెంట్ అనేది జరిగింది. మరి ఈ ట్రైనింగ్కి పద్దెనిమిది సంవత్సరాల నుండి నలభై ఐదు సంవత్సరాల లోపు ఉన్న వాళ్ళు, పదవ తరగతి పూర్తయిన వాళ్ళు, ఇవి lower grade technical certificate course T T C అంటారు. దీంతో ఇది పాస్ అయిన వాళ్ళు higher grade technical certificate course అనేది ఎగ్జామ్ రాయాల్సి ఉంటుంది. ఆ ఎగ్జామ్లో పాస్ అయితే గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అంటే బోర్డ్ ఆఫ్ సెకండరీ ఎడ్యుకేషన్ వాళ్ళు మరి వీళ్ళకి సర్టిఫికేట్ ఒకటి ఇస్తారు. మరి దీనికి అప్లై చేయటానికి లాస్ట్ డేట్ ఏప్రిల్ ముప్పైవ తారీఖు లాస్ట్ డేటు. అంటే ఏప్రిల్ ఇరవై మూడు నుంచి ప్రాసెస్ అనేది బిగిన్ అయింది. ఏప్రిల్ ముప్పై తారీఖు లాస్ట్ డేటు. క్లాసులు మే ఒకటి నుంచి క్లాసులు జరుగుతాయి. మరి ఈ క్లాసులు అంతకుముందు గుంటూరు, అనంతపురం, కాకినాడ ఈ మూడు ప్లేసుల్లో జరిగేవి లాస్ట్ ఇయర్. ఈ సంవత్సరం రెండు కేంద్రాలు పెంచారు. అవి విశాఖపట్నం, కడప. అంటే టోటల్గా విశాఖపట్నం, కడప, గుంటూరు, అనంతపురం, కాకినాడ ఈ ప్లేసుల్లో ఈ టెక్నికల్ టీచర్స్ కోర్స్ నలభై రెండు రోజుల సమ్మర్ ట్రైనింగ్ ఫ్రీ కోర్స్ అనేది జరుగుతుంది. మరి దీనికి సంబంధించిన వివరాలు మనకి Amaravati teacher డాట్ కామ్ ఈ వెబ్సైట్లో కంప్లీట్గా వివరించడం జరిగింది. మరి ఇప్పుడు దీనికి సంబంధించిన నోటిఫికేషన్ ఏంటో చూద్దాం. ఇది ప్రభుత్వ పరీక్షల సంచాలకుల వారి కార్యాలయము, ఆంధ్రప్రదేశ్, AMARAVATHI. వీళ్ళు ఇచ్చినటువంటి పత్రికా ప్రకటన. టెక్నికల్ టీచర్ సర్టిఫికేట్ నలభై రెండు రోజుల సమ్మర్ ట్రైనింగ్ రెండు వేల పంతొమ్మిది నుండి చేరటానికి దరఖాస్తులు ఆహ్వానించటమైనది. అభ్యర్థులు ఏప్రిల్ పదిహేడు సాయంత్రం ఐదు గంటల నుంచి ఏప్రిల్ ముప్పై సాయంత్రం ఐదు గంటలలోపు B S C A P dot O R G website ద్వారా దరఖాస్తు చేసుకోవచ్చు. అంటే అప్లికేషన్లు అన్నీ కూడా ఆన్లైన్ ద్వారా మాత్రమే అప్లై చేయాలి. తదుపరి అభ్యర్థులు ఇరవై మూడు నాలుగు రెండు వేల పంతొమ్మిది నుండి ముప్పై నాలుగు రెండు వేల పంతొమ్మిది లోపు సంబంధిత జిల్లా విద్యాశాఖ అధికారిని ప్రవేశ నిమిత్తం సంప్రదించాలి. అంటే డిఓ ఆఫీసులో సంప్రదించాలి. అభ్యర్థులు మే ఒకటి నాటికి పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వారే ఉండాలి మరియు నలభై ఐదు సంవత్సరములు దాటి ఉండరాదు. అభ్యర్థులు పదో తరగతి లేదా తత్సమానమైన విద్యార్హత కలిగి ఉండాలి. సాంకేతిక అర్హతలకు సంబంధించి సంబంధిత ట్రేడ్ నందు ప్రభుత్వ పరీక్షల సంచాలకుల వారిచే జారీ చేయబడిన T T C technical certificate course lower grade certificate లేదా State Board of Technical Education and Training S B T E T Andhra Pradesh లేదా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంచే గుర్తింపబడిన ఐటీఐలచే జారీ చేయబడిన నేషనల్ ట్రేడ్ సర్టిఫికేట్ లేదా National Institute of Handloom Weaving లేదా డిపార్ట్మెంట్ ఆఫ్ ఇండస్ట్రీస్ మరియు కామర్స్ వారిచే జారీ చేయబడిన సర్టిఫికేట్, తెలుగు విశ్వవిద్యాలయం వారిచే జారీ చేయబడిన కర్ణాటక సంగీతం నందు గాత్రం సర్టిఫికేట్ లేదా తత్సమాన సర్టిఫికేట్లు కలిగి ఉండాలి. అంటే వీటిలో ఏదో ఒక సర్టిఫికేట్ కలిగి ఉండాలి. ఈ కోర్సుకు అవసరమైన అకాడమిక్ సర్టిఫికేట్లు, టెక్నికల్ సర్టిఫికేట్లు మరియు అభ్యర్థి యొక్క ఫోటో, సంతకం స్కాన్ చేసి అప్లోడ్ చేయాలి. ఇవన్నీ కూడా ముప్పై నాలుగు రెండు వేల పంతొమ్మిది సాయంత్రం ఐదు గంటల లోపు అప్లై చేయాలి. ఈ క్రింద తెలిపిన ఐదు కేంద్రాల్లో మే ఒకటి నుంచి జూన్ పదకొండు వరకు నలభై రెండు రోజులు కోర్సు నిర్వహించబడుతుంది. విశాఖపట్నం, కాకినాడ, గుంటూరు, కడప, అనంతపురం. కావున అభ్యర్థులు ఈ సదవకాశమును వినియోగించవలసిందిగా కోరుచున్నారు. ఇది పత్రికా ప్రకటన. ఇది తర్వాత మరి ఆన్లైన్లో ఎట్లా అప్లై చేయాలి అనేది ఉంటుంది. మనం ఇక్కడ Amaravati టీచర్ డాట్ కామ్ ఈ వెబ్సైట్లో కూడా వాళ్ళ యొక్క అఫీషియల్ వెబ్సైట్ ఇవ్వటం జరిగింది. లేదా బిఎస్సి ఏపీ డాట్ ఓఆర్జీ దాంట్లో T T C forty two days summer training course అని ఉంటుంది.
దాని మీద క్లిక్ చేసి మన ఇన్స్ట్రక్షన్స్ అన్నీ కూడా ఒకసారి చూసుకొని అప్లై చేయాలి. Attach the scanned copy, S S C scan చేయాలి, ఫోటో సిగ్నేచర్ కూడా స్కాన్ చేయాలి. తర్వాత టెక్నికల్ క్వాలిఫికేషన్ అంటే మనం ఏ టెక్నికల్ కోర్స్కి అప్లై చేస్తున్నామో దానికి సంబంధించిన రెలవెంట్ సర్టిఫికేట్ అనేది ఉండాలి. అది కూడా స్కాన్ చేసి అప్లోడ్ చేయాలి. Verify whether the particulars and photo and signature correctly ఉందా లేదా. Submit application, take printout. Last date April ముప్పై తారీఖు last date. Hand over downloaded application, ఇవి డౌన్లోడ్ చేసుకొని డిఈఓ ఆఫీసులో మనం ఇవ్వాల్సి ఉంటుంది. Original certificate both academic qualification ఆ రోజు చూపించాలి. మరి సెలక్షన్ అనేది డిఈఓ ఆఫీస్ వాళ్ళు సెలెక్ట్ చేస్తారు ఈ ఫార్టీ టూ డేస్ సమ్మర్ ట్రైనింగ్ సంబంధించి. మరి దీంట్లో ఏమైనా డౌట్లు ఏమైనా ఉంటే ఇక్కడ పది గంటల నుండి సాయంత్రం ఐదు గంటల లోపు ఇక్కడ అడ్రస్లు, ఫోన్ నెంబర్లు అన్నీ కూడా ఇచ్చారు. మరి ఇవన్నీ AMARAVATHI teacher డాట్ కామ్ ఈ వెబ్సైట్లో కూడా పెట్టడం జరిగింది. ఇది ఆన్లైన్ అప్లికేషన్. ఇది Office of the Directors of Government Examination, Andhra Pradesh, Amaravati. Application for admission into technical teacher certificate forty two days summer training course, first May to eleventh June. Centre selected. ఇక్కడ విశాఖపట్నం, కాకినాడ, గుంటూరు, కడప, అనంతపురం వీటిల్లో మనం ఒక సెంటర్ సెలెక్ట్ చేయాల్సి ఉంది. తర్వాత trade, cutting and tailor, needle work and dress making, drawing, handloom weaving, తర్వాత Carnatic music, tailoring and embroidery. ఇవన్నీ one two three four five six ఇవి ట్రేడ్కి సంబంధించిన ఏ ట్రేడ్లో అయితే మనకు రిలవెంట్ సర్టిఫికేట్ ఉందో అది. ఇక్కడ name of the candidate, father name, mother name, ఈ విధంగా అప్లికేషన్ మొత్తం కూడా ఫిలప్ చేయాల్సి ఉంటుంది. తర్వాత ఎస్ఎస్సికి సంబంధించిన రోల్ నెంబర్లు, తర్వాత ఇక్కడ technical certificate, technical certificate course, lower grade, national trade, వీటిల్లో ఏదైనా ఒక సర్టిఫికేట్ కంపల్సరీగా ఉండాలి. ఉన్న వాళ్ళకే ఇక్కడ ఎలిజిబుల్ అనేది ఉంటుంది. ఇక్కడ ఎస్ఎస్సి స్కాన్డ్ కాపీ అప్లోడ్ చేయాలి. ఇంటర్ సర్టిఫికేట్, తర్వాత డిగ్రీ సర్టిఫికేట్, పీజీ సర్టిఫికేట్ ఏవైనా ఉంటే అప్లోడ్ అట్లీస్ట్ వన్ సర్టిఫికేట్. తర్వాత టెక్నికల్ సర్టిఫికేట్ అంటే అకాడమిక్ సంబంధించింది ఒకటి, టెక్నికల్ సంబంధించింది ఒకటి అప్లై చేయాలి. ఇక్కడ సేవ్ క్లిక్ చేస్తే సేవ్ అవుతుంది. తర్వాత మనం నెక్స్ట్ ఫీజు పే చేసి ప్రింట్అవుట్ తీసుకోవచ్చు. ఇది అఫీషియల్ వెబ్సైట్. ఇది Director of Government Examination Andhra Pradesh. ఈ వెబ్సైట్లో మనకి ఇక్కడ అన్ని వివరాలన్నీ కూడా ఉన్నాయి. టీటీసీ సంబంధించిన వివరాలన్నీ కూడా ఈ క్విక్ లింక్స్ అనే దానిలో ఉన్నాయి. ఇవి చూసుకొని ఒకసారి అందరూ కూడా అర్హత, ఆసక్తి ఉన్న అభ్యర్థులు అప్లై చేయండి.
చూస్తూనే ఉండండి AMARAVATHI టీచర్ యూట్యూబ్ ఛానల్ మరియు Amaravati teacher dot com website. దీంట్లో ఉద్యోగాలకు సంబంధించిన అనేకమైన నోటిఫికేషన్ వెలువడుతున్నాయి. మరి బ్యాంకు జాబ్స్ కానీ, లేదా ప్రైవేట్ సెక్టర్ జాబ్స్ కానీ, స్టేట్ గవర్నమెంట్ జాబ్స్ కానీ, మోడల్ పేపర్లు, ప్రీవియస్ పేపర్లు అన్నీ కూడా ఈ AMARAVATHI టీచర్ డాట్ కామ్ వెబ్సైట్లోను మరియు AMARAVATHI టీచర్ యూట్యూబ్ ఛానల్లోనూ అన్నీ కూడా ప్రవేశపెట్టడం జరిగింది. మరి మీరు లేటెస్ట్ అప్డేట్స్ అనేవి రావాలంటే జీమెయిల్ అకౌంట్ తోటి సబ్స్క్రైబ్ చేయండి, లేటెస్ట్ అప్డేట్స్ పొందండి. Thank you, thank you for all.